శ్వాస తీసుకుంటూ పైకి, శ్వాస వదులుతూ అధోముఖ వజ్రాసన, శ్వాస తీసుకుంటూ షడంగాసన. మార్జాల శ్వాస నాలుగు సార్లు చేద్దాం. Observing our lower back, middle back, upper back and complete back. స్థితి, touch your chin to the chest and start. వాపస్ అధోముఖ వజ్రాసన, వజ్రాసన స్థితి, వజ్రాసన స్థితి, శ్వాన శ్వాస స్థితి, షుర్ సభ. మరొకసారి చేద్దాం. షుర్ సభ. Massage your throat region. కటి శ్వాసకు సిద్ధమవుదాం. రైట్ హ్యాండ్ ఆది ముద్ర రెండు రెండు సార్లు చేద్దాం. స్థితి, షుర్. చేంజ్ the ఆది ముద్ర, లెఫ్ట్ హ్యాండ్ ఆది ముద్ర, రైట్ హ్యాండ్ ఆది ముద్ర, right side two times, left hand ఆది ముద్ర, లెఫ్ట్ సైడ్ టూ టైమ్స్. వాపస్ వజ్రాసన స్థితి. Close your eyes and relax. వల్ల మన శరీరంలో జరిగిన మార్పులను గమనించండి. నిదానంగా కళ్ళు తెరవండి. లోయర్ బ్యాక్ మూమెంట్ చేద్దాం. శ్వాస తీసుకుంటూ పైకి, శ్వాస వదులుతూ అధోముఖ వజ్రాసన నాలుగు సార్లు చేద్దాం. శ్వాస తీసుకుంటూ ఊర్ధ్వముఖ శ్వానాసన, శ్వాస వదులుతూ అధోముఖ వజ్రాసన. మరో మూడు సార్లు. షురు. వాపస్ అధోముఖ వజ్రాసన, వజ్రాసన స్థితి. మృదువుగా కళ్ళు మూసి.